ఈరోజు ఈ యొక్క ధర్మ మహాచక్రాన్ని, ఆ ధర్మం అంటే ఏమిటి, ఏమిటి ధర్మం, ఏమిటి అది ఎలా ప్రవర్తింపజేయాలి, దానికి మనం శాయశక్తులా ఎలా కృషి చేయాలి, ఏ విధమైన మనం మనం ప్రణాళికలు వేసుకోవాలి, ఇవన్నీ ఈరోజు ధర్మం అంటే ఏమిటో మనం విస్తారంగా తెలుసుకుందాం. ఎవరైనా ప్రభుత్వంలో ఆధ్యాత్మికవేత్తలు వస్తే ఎంత బాగుంటుంది అని చెప్పేసి కనుక పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా అలాంటి ఆధ్యాత్మికవేత్తలందరూ కొంతమంది ఒక శాంపుల్ నమూనా ఇక్కడ స్టేజ్ మీద చూశారు. మరి అందరూ కూడాను ఈ భారతదేశము ఆధ్యాత్మికవేత్తల చేత పరిపాలింపబడుతుంది. My dear friends, Zindabad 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 Zindabad.